ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా చాలా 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 బాగున్నారు అనుకుంటున్నాను. సో చాలా చాలా డేస్ తర్వాత మీ ముందుకైతే వచ్చాను. నా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీ అందరికైతే thanks you for watching my videos. ఈరోజు అయితే rose water ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. మనమైతే ఇంట్లో రోజు కొన్ని రోజెస్ అయితే తీసుకోవాలి. అవి మనం ఇంట్లో పెంచుకున్న రోజెస్ అయితే ఇంకా ఇంట్లో పెంచుకున్నటువంటి చెట్లకు వచ్చిన రోజెస్ అయితే ఇంకా చాలా మంచి, అంటే నాటు పువ్వులు అంటారు కదా, మనం ఇంట్లో పెంచుకున్న మొక్కలకు వచ్చే పువ్వులు. సో ఆ పువ్వులు తీసుకోవాలి. మనం బయట కొన్న పువ్వుల కంటే ఇవి చాలా బెటర్ అన్నమాట. మీరైతే కంపల్సరీగా ఇంట్లో పువ్వులకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వండి బయట మనం తీసుకున్న వాటికంటే కూడా. సో ఇలా ఒక కొన్ని పువ్వులు అయితే తీసుకొని వాటిలో ఉన్నటువంటి రెక్కలు అయితే విడదీయాలి. పువ్వుకున్నటువంటి పాపం అలా చుంచేస్తుంటే నాకే బాధేసింది. సో పువ్వును పువ్వు లెక్క చూస్తే చాలా బాగుంటాయి కదా, సో అందుకని. సో ఇలానైతే మంచిగా రెక్కలు అయితే తీసుకొని మనం బయట పార్లర్లోనైతే చాలా డబ్బులు ఖర్చు పెడతాం. బయట మనము ఇదే rose water తీసుకోనికి కొంచెం డబ్బులు అయితే పే చేస్తాం కదా. సో అలా కాకుండా మనం ఇంట్లోనే ఎలాంటి ఖర్చు లేకుండానైతే చేసుకుందాం. ముందైతే ఒక స్టీల్ బౌల్ తీసుకోండి. తీసుకున్న తర్వాత మధ్యలో ఒక చిన్న ప్లేట్ పెట్టండి. సో ఆ ప్లేట్ ఎందుకు పెడుతున్నామనే మీకు త్వరలో తెలుస్తుంది. సో ఇప్పుడు మనం ముందుగా తీసుకున్నటువంటి పువ్వుల రెక్కలు ఉన్నాయి కదా, ఆ రెక్కలు అయితే రౌండ్గానైతే ఆ మధ్యలో అది పెట్టి ప్లేట్ పెట్టినాక దానికి రౌండ్గానైతే వేసేయండి. మొత్తం మీ దగ్గర ఎన్ని పూలు ఉన్నాయో అన్ని పూలు తీసుకోండి. మీకు ఎక్కువ rose water కావాలనుకుంటే ఎక్కువ పూలు తీసుకొని పెద్ద బౌల్లోనైతే మీరు ఇలానైతే డబుల్ బాయిలింగ్ అంటారు కదా, అలానైతే చేయాలన్నమాట. సో ఇలానైతే ఎన్ని ఫ్లవర్స్ మీ దగ్గర ఉన్నాయో అవన్నీ అయితే రౌండ్గానైతే వేసేయండి. మ్యాక్సిమం ఇంట్లో పండించిన పూలు మాత్రమే ప్రిపేర్ చేయండి. నెక్స్ట్ అయితే ఒక హాఫ్ గ్లాస్ వరకు అయితే వాటర్ వేయాలి కింద. ఓన్లీ హాఫ్ గ్లాస్, ఎక్కువ వేయద్దు వాటరు. ఇలా హాఫ్ గ్లాస్ వరకు అయితే వాటర్ అయితే వేసేయండి. రౌండ్గా వేయండి, ఒక దగ్గర వేయకండి. ఇలా రౌండ్గా వేసి స్టీల్ దాంట్లో మాత్రమే చేయండి, మీకు కరెక్ట్గా అయితే వస్తుంది. సో ఇలా వేసిన తర్వాత మనం దేంట్లోకైతే rose water కావాలనుకుంటున్నామో ఆ ఒక ప్లేట్ అయితే మధ్యలో పెట్టేయండి. ఇలా మధ్యలో పెట్టేసిన తర్వాత పైనుంచి ఎలాంటి గాలి అనేది పోకుండా ఉండడానికి ఒక ప్లేట్ అయితే దానిపైన పెట్టేయండి. అసలు గాలి అనేది బయటకు రావద్దు. సో ఇలా మంచిగా ఇలా ఫిట్ అయి ఉండాలి. సో పెట్టకండి, అలా అలా బోల్ వేయకండి, ఎందుకంటే నెక్స్ట్ మనం ఇంకొక ప్రాసెస్ ఉంది దీనిపైన చేయాల్సింది. సో ఇలా పెట్టేసిన తర్వాత దీన్ని అయితే ఈ బౌల్ని అయితే మనం గ్యాస్ పైన అయితే ఎక్కిచ్చేద్దాం. మనం ఇలా స్టవ్ ఆన్ చేసి ఈ మూత పెట్టేసి పెట్టేయాలి. పెద్దగా మాత్రం గ్యాస్ పెట్టద్దు, చిన్నగానే పెట్టాలి. సో అంతలోపైతే మనము ఫ్రిడ్జ్లోనైతే ఒక ఐస్ అయితే తయారు చేసి పెట్టుకొని, నేనైతే మా పిల్లలు ఎప్పుడు యూజ్ చేస్తారని నేను ఐస్ అయితే పెట్టాను ఫ్రిడ్జ్లో. సో ఈ ఐటెం కోసం ఒక గ్లాస్లో వాటర్ వేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇలా పెట్టి ఒక 15 మినిట్స్ ఈ ఐస్ గడ్డనైతే దానిపైన వేసేసేయండి. వేసేసిన తర్వాత ఒక 15 మినిట్స్ అయితే అలా వదిలేయండి. మనకైతే rose water అయితే pure rose water అయితే తయారవుతుందన్నమాట. సో ఇలా చూడండి, ఐస్ మొత్తం పైన కరిగిపోయింది. అలానే కింద కూడా మనకు కావాల్సినటువంటి rose water కూడా ఆల్రెడీ రెడీ అయిపోయింది. చూడండి, ఇప్పుడు ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసిన తర్వాత మీకు ఏర్పడుద్ది. మనకు rose water ఎప్పుడైనా వైట్ కలర్ మాత్రమే <laughs> ఉంటుంది, రెడ్ కలర్ అయి రాదు. చూడండి, మనం పోసినటువంటి వాటర్ మొత్తం ఆవిరైపోయి పూలకు ఉన్నటువంటి రంగు మొత్తం పోయి మనకైతే rose water అయితే రెడీ అయిపోయింది. చూడండి, చాలా సింపుల్, ఎలాంటి ఖర్చు లేకుండా ఇంట్లోనే మంచిగా rose water తయారు చేసుకొని మన ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. నైట్ క్రీమ్ లెక్క కూడా యూజ్ చేయొచ్చు. ఓకేనా? మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి.